ఒక క్యాష్ రిచ్ పార్టీలు. ఇప్పుడు మా పార్టీకి ప్రజలలో సింపతి ఉన్నది, తెలంగాణ ఇచ్చిన పేరున్నది. కానీ అందరు సీనియర్ లీడర్లు ఒక వేదిక మీదకి రాలేకపోతున్నారు వివిధ కారణాల వలన. నేను ఎప్పుడో చెప్పిన ముందుగానే అరవై డెబ్బై సీట్లు మీరు ఇవ్వండి, మన దగ్గర డబ్బులు లేవని చెప్పి రాహుల్ గాంధీ గారు వరంగల్కి వచ్చినప్పుడు హిందీలో మాట్లాడి మరీ చెప్పిన ఆయనకు. ఇప్పటికీ దాని మీద చర్చనే లేదు. మళ్ళీ ఇంటర్నల్గా కేటీఆర్ గారు పోయి మన హుజూరాబాద్లో కాన్స్టిట్యున్సీ క్యాండిడేట్ని అనౌన్స్ చేసిండు. అందుకనే మా కాంగ్రెస్ పార్టీ పరిస్థితి నలభై యాభై సీట్లు అయితే ఖచ్చితంగా వస్తామని చెప్పి అందరం కలిసి కష్టపడితే సీనియర్లు నేను గెలిపించి నా భుజాల మీద తీసుకుపోయి ఎవరినన్నా కూర్చోబెడతా అంటే అది కలవదు. అంత పెద్ద లీడర్ కాంగ్రెస్లో ఎవరు లేరు. సీనియర్ లీడర్ అందరు కలిస్తే నాలుగైదు సీట్లు ఆయన నాలుగైదు సీట్లు నేను నాలుగైదు సీట్లలో ప్రభావితం చేసి ఇప్పటికెళ్ళి ఆరు నెలలు కష్టపడితే ఆ నలభై సీట్లు వస్తాయి. నేను గెలిపిస్తా అంటే అందరూ ఏంటంటే ఎట్లా ఎట్లా ఆయన గెలిపిస్తా అంటుండే అని చెప్పి మేము కూడా ఇంట్లో కూర్చుంటాం. ఇక ఆయన అంటే ఎవరి పేరు చెప్తలేను నేను, అందుకని మళ్ళీ మీరు ఆయన పేరు ఈయన పేరు అని పెట్టిన వల్ల
మీరు చెప్పకనే చెప్తారు మరి.
ఈ యాత్రలు ఎప్పుడు సార్? హాత్ సే హాత్ జోడో యాత్ర మీరు స్టార్ట్ చేయట్లేదా?
ఇక నాది ఇవాళ హైవే పని అయిపోయింది. ఇప్పుడు నేషనల్ చైర్మన్ దగ్గర ట్వెల్వ్ థర్టీకి మీటింగ్ ఉన్నది. హర్దీప్ పూరి గారి దగ్గర ఒక పని ఉండే, రైల్వే మినిస్టర్ అపాయింట్మెంట్ అడిగితే అందరు ఇవాళ బిజీ ఉన్నారు. నిన్నటిదాకా పార్లమెంట్ అందరు బిజీలో ఉన్నారు. అందుకని మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత మళ్ళీ ఢిల్లీకి వచ్చి రైల్వే మినిస్టరు ఇప్పుడు చెప్పిన తెలంగాణ ఎక్స్ప్రెస్ కానీ భువనగిరిని కూడా మోడర్న్ రైల్వే స్టేషన్ చేయమంటున్నాం. కొన్ని జనగామ కొన్ని ట్రైన్లు ఇక్కడ ఒక్క ట్రైన్ ఆపుతలేరండి. అన్నీ మా నల్గొండ భువనగిరి మీదకి వెళ్ళి అన్ని ట్రైన్లు వెళ్తాయి. న్యూఢిల్లీకి వచ్చే ఇవన్నీ అన్నీ ఒక్క ట్రైన్ కూడా ఆపుతలేరు అక్కడ.
కనీసం తెలంగాణ.
తెలంగాణ తెలంగాణ ఎక్స్ప్రెస్ అక్కడ భువనగిరి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్తో పాటు నా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్, దాన్ని కలవడానికి రైల్వే మినిస్టర్ గారిని కలిసిన తర్వాత వచ్చే నెల నుంచి మా జిల్లాతో పాటు చుట్టుపక్కల ఖమ్మం కానీ ఆ ప్రాంతంలో నేను కూడా పర్యటిస్తాను. అందరం కలిసి పనిచేస్తాం, ఏం డిఫరెన్స్ లేకుండా పనిచేయాలనేది మా కోరిక.
మీరు ఎప్పుడు స్టార్ట్ చేయబోతున్నారు మరి మీ జిల్లా మొత్తం?
నేను మార్చ్ ఫస్ట్ వీక్లో నా జిల్లా కాదు, నేను ఒకటే జిల్లా ఎందుకు తిరిగితే స్టార్ క్యాంపెయిన్ ఆఫ్ తెలంగాణ ఓవరాల్ March first week నుంచి స్టార్ట్ చేస్తాను.
అదే ఓవరాల్గా ఫస్ట్ బీకాన్ start చేస్తారు, బీకాన్ స్టార్ట్ చేస్తారు
అంటే ఈ యాదగిరిగుట్ట నుంచి ఇట్ల నుంచి మొదలు పెట్టుకొని అట్లా ఆలేరు మీదకి వెళ్ళి జనగాం మీదకి వెళ్ళి మళ్ళీ అటు నుంచి తుంగతుర్తి, అటు నుంచి మళ్ళీ సూర్యాపేట, నకిరేకల్లు, నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ అట్లకెళ్ళి మళ్ళీ మహబూబ్నగర్ డిస్టిక్లో అచ్చంపేట కాన్స్టిట్యున్సీ, నా నాగర్ కర్నూలు, ఎంత వీలైతే అంత తిరగాలని. నేను నేను పాదయాత్ర ఒకటే పెట్టుకోలేదు, మోటార్ సైకిల్ యాత్ర కూడా పెట్టుకున్నాను.
ఎట్లా సార్ పా
ఎందుకంటే గ్రామాలను టచ్ చేయాలని నా ప్లాను. ఇదేమో మెయిన్ రోడ్ మీదకి వెళ్ళే పోతున్నాం.
అంటే పాదయాత్రకు.
ఇప్పుడు లీడర్లు ఎక్కువ ఉన్నారు కదా, పెద్ద లీడర్లు చాలామంది ఉన్నారు తెలంగాణలో. తలా కొన్ని కాన్స్టిట్యున్సీ పంచుకొని గ్రామీణ ప్రాంతాలకు పోయి తెలంగాణ ఇచ్చినాం, ఎందుకు ఇచ్చినాం, ఈ తొమ్మిదేళ్ళలో ఏం సాధించినాం, మాకు ఒకసారి అధికారం ఇస్తే మేము ఏం చేస్తాం, సింపుల్గా మూడు నాలుగు పాయింట్లు చెప్తాం. మేము క్లియర్గా చేసు. నిన్న కూడా మాణిక్ ఠాకరే గారు మాట్లాడి రేపు పొద్దున్న రమ్మన్నట్టు చర్చిస్తానికి నా నా రూట్ మ్యాప్ కూడా వారికి చెప్పి పర్మిషన్ తీసుకొని రేపు ఉదయం మార్నింగ్ రమ్మన్నాడు. ఎమ్మెల్యే క్వార్టర్ బ్రేక్ఫాస్ట్ మీటింగ్ రమ్మన్నాడు. పోయిన తర్వాత దాన్ని స్టార్ట్ చేస్తాం. ఏ ఏది చేసినా ఇప్పుడు నలభై యాభై స్థానాల మధ్యలో ఉన్నాము.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.